అమ్మ బాబోయ్, ఈ మనుషులు ఉన్నారే, ఈ మనుషులు బంధాలలో చేసే అతి పెద్ద తప్పేంటో తెలుసా? వినేది సగం, అర్థం చేసుకునేది సగం, ఆలోచన మాత్రం 0%, రియాక్షన్ మాత్రం 200%. ఇలా అయితే బంధాలు ఎక్కడ నిలుస్తాయి? అద్దాల మేడలో ఉన్నవాడు అబద్ధం చెప్పినా నిజమే అనుకుంటారు. అదే ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన వారు నిజం చెప్పినా అబద్ధమనే అనుకుంటారు. ఈ సమాజం ఎప్పుడు మనిషిని నమ్మదు, మనిషి వెనకాల ఉన్న మనీని నమ్ముతుంది. జీవితంలో గొప్పగా చెప్పుకోవడానికి ఏం సాధించావు అని నన్ను ఎవరైనా అడిగితే గర్వంగా చెప్పగలుగుతాను, నేను నమ్మిన వాళ్ళు నాకు మోసం చేసినా నన్ను నమ్ముకున్న వాళ్ళని నేను ఎప్పుడు మోసం చేయలేదు అని.